ప్రేక్షకులకు నమస్తే. ఈరోజు ఈ వీడియోలో అంబానీ ఇంట్లో జరిగిన పెళ్లి గురించి మాట్లాడదాం అనుకున్నాను. ఇది పాత న్యూసే, యాక్చువల్గా ఈ వీడియో ఎప్పుడో చేయాల్సింది, సో ఇప్పుడు చేస్తున్నాను. సో ముఖేష్ అంబానీ కొడుకు అనంత్ అంబానీ పెళ్ళయింది. మీకు అందరికీ తెలిసిందే. పెద్ద పెద్ద విఐపీలు ఇంక్లూడింగ్ ప్రైమ్ మినిస్టర్లు చాలా మంది వెళ్ళారు ఆ పెళ్ళికి. సో చాలా ఘనంగా జరిగింది. అయితే ఈ పెళ్లి మీద కాంట్రవర్సీస్ కూడా చాలా మంది చేయడం మనం చూసాం. అంటే ఈ ముఖేష్ అంబానీ ప్రజల్ని దోచుకుంటున్నాడని, జియో రేట్లు పెంచాడని, దాని అంటే పెళ్లి చేయడానికి రేట్లన్నీ పెంచుతున్నాడని, అంటే నోరుంది కదా, లేకుంటే ఏదో సోషల్ మీడియా అకౌంట్ ఉంది కదా అని నోటికొచ్చింది వాగే వాళ్ళు ఉంటారు చాలామంది. అంటే తన కొడుకు పెళ్లి తను ఎట్లా చేసుకోవాలో ఇంకొకరి పర్మిషన్ తీసుకోవాలా ముఖేష్ అంబానీ? నాకు తెలిసే అవసరం లేదండి. సో ఇంకొందరు వచ్చి సోషల్ మీడియాలో కొన్ని వింతైన పోస్టులు పెట్టారు, అవి నేను చూపెడతాను. సో ఒకసారి చూడండి ప్రేక్షకులు. సో ఈ పోస్ట్ ఒకటి చూడండి ప్రేక్షకులు. ఈమె సోషల్ మీడియాలో కొంచెం యాక్టివ్ ఉంటుంది. అంటే జిహాదీ అనుకోవచ్చు, జిహాదీ మెంటాలిటీ ఉన్న ఒక మనిషి. Breaking news, Ambani wedding is apparently a Hindu Muslim issue. అంటే పెళ్లిలో కూడా హిందూ ముస్లిం ఇష్యూ దూర్చింది. సో మతం గురించి ఎవరు ఎక్కువ మాట్లాడతారో నేను చెప్పాల్సిన అవసరం లేదు ప్రేక్షకులు, మీరు చూసుకోవచ్చు. కాలింగ్ అవుట్ అగ్లీ ఎక్స్ట్రావెగెన్జా, అంటే తన దగ్గర డబ్బులు ఉన్నాయి, తను తన కొడుకు పెళ్లి ఎలా కావాలో అలా చేసుకుంటాడు. కానీ ఇది అగ్లీ ఎక్స్ట్రావెగెన్జా అయిపోయిందంట. అండ్ వల్గర్ ఎక్సిబి ఎక్సిబిషనిజం. అంటే వీళ్ళ ప్రాబ్లం ఎలా ఉంటుందో ఒకసారి గమనించండి ప్రేక్షకులు, వీళ్ళ మెంటాలిటీ ఎలా ఉంటుంది. ఆయనకు డబ్బులు ఉన్నాయి, ధనవంతుడు, తన కొడుకు పెళ్లి ఎలా చేసుకోవాలో ఆయన ఇష్టం, అది మనం దాన్ని ప్రశ్నించడానికి మనకు హక్కు లేదు. సో ఏమంటుంది, calling out extravagance, ugly extravaganza and vulgar exhibition of a rich in a country with billions, millions of poor and hungry people is anti Hindu. సరే, చాలా మంది, లక్షల మంది, కోట్ల మంది నిరుపేదలు ఉన్నారు, లేదు తినడానికి తిండి లేదు, మరి నువ్వేదన్నా చెయ్యొచ్చు కదా, నువ్వు ముస్లిం కదా, కొంచెం డొనేషన్లు తీసుకొని పంచొచ్చు కదా, నువ్వు చెయ్యవు. కానీ వేరోడు వాడి డబ్బులు ఖర్చు పెట్టుకుంటే ఇవన్నీ గుర్తొస్తాయి నీకు. ఇక్కడ ఏమంటున్నారు చూడండి, Bhakts really need to find a life purpose after humiliating election results. అసలు బీజేపీ దీనిలోకి ఎందుకు వచ్చింది పెళ్లిలోకి? అసలు బీజేపీ ఎందుకు వచ్చింది? సో ఇది అండి వీళ్ళ మెంటాలిటీ ఎలా ఉంటుందో. ఇది జిహాదీ మెంటాలిటీ అంటారు దీన్ని. సరే, నేను ఇంకోటి కూడా మీకు చూపిస్తాను, ఇది చాలా చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఈ పోస్ట్ వచ్చి, అంటే ఇవన్నీ వాట్సాప్లో సర్క్యులేట్ అవుతున్నాయి కాబట్టి నాకు కూడా వచ్చింది, ఫేస్బుక్లో కూడా నేను ఇదే చూశాను. ఫరీద్ ఖాన్ అంట, ఈయన ఏమని పోస్ట్ పెట్టాడు? The Ambanis are spending over five thousand crores I N R in a wed on the wedding. అంటే ఐదు వేల ఐదు వేల కోట్లు స్పెండ్ చేస్తున్నారు. నూట నలభై కోట్ల మంది ఇండియాలో నివసిస్తున్నారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క కోటి రూపాయలు ఇచ్చినా కూడా నాలుగు వేల ఎనిమిది వందల అరవై కోట్లు మిగులుతాయి అని. ఇది చూసారా ప్రేక్షకులు? అసలు అంటే ఒక్కొక్క కోటిని ఒక్కొక్క మనిషి అనుకుంటున్నాడు ఈయన. అంటే కనీసం లెక్కలు కూడా రావు ఈ వ్యక్తికి. ఈ వ్యక్తి ఏమంటున్నాడు అంటే నూట నలభై కోట్ల పాపులేషన్ అని చెప్పట్లేదు, నూట నలభై మనుషులు అనుకున్నాడు. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క కోటి ఇస్తే ఎన్ని మిగులుతాయి అంటే బేసిక్ లెక్కలు రాని వాళ్ళు యూట్యూబ్కి వెళ్ళి ఇలాంటి పనికి రాని పోస్టులు పెడతారు. ఇదంతా జిహాదీ మెంటాలిటీ. ఎందుకంటే వీళ్ళు ఏ మదర్సాలోనో చదువుతారండి, జ్ఞానం ఉండదు, కామన్ సెన్స్ ఉండదు, లెక్కలు కూడా రావు. సో అలాంటి దేశంలో మనం నివసిస్తున్నామండి. కానీ మనం చూసినట్టయితే ఒక విషయంలో అంబానీస్ని మెచ్చుకోవాలి. హిందువుగా ఎలా మ్యారేజ్ చేయాలి అంటే అక్కడ వచ్చిన శంకరాచార్యులు కానీ గురువులు కానీ పెద్దలకి ఎలా రెస్పెక్ట్ ఇవ్వాలి, వాళ్ళ కాళ్ళు మొక్కడం, ఇవన్నీ మనం చూసాం. ఇవన్నీ చూసిన తర్వాత అనిపిస్తుంది వీళ్ళు ఎంత బ్రహ్మాండంగా పాటిస్తారు, ట్రెడిషన్స్ని ఎలా ఫాలో చేస్తారు. కానీ భారతీయ ట్రెడిషన్ అంటే సనాతనమైన ట్రెడిషన్స్ని ఫాలో చేస్తున్నారని వీళ్ళ బాధ. అంటే ప్రచారం అవుతుంది కదా, సనాతన ధర్మంలో చెప్పబడిన విలువల్ని ప్రచారం చేస్తున్నారు, సనాతన ధర్మాన్ని పాటిస్తున్నారు కాబట్టి వీళ్ళ బాధ.
అది వీళ్ళ బాధ అంతా. వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టారని కాదు, చేశారని కాదు. పోనీ వీళ్ళు ఏమన్నా సోషల్ సర్వీస్ చేస్తారా? ఒక్కడు ఒక్క పైసా ఇవ్వడు. ఇచ్చుకుంటే ఆ ముస్లిం ఆర్గనైజేషన్స్కి ఇచ్చుకుంటారు. కానీ నూట నలభై కోట్ల అంటే వన్ ఫార్టీ క్రోర్స్ ఎవరైతే భారతీయులు ఉన్నారో అందరి కోసం వీళ్ళు పనిచేయరు, కేవలం ముస్లిమ్స్ కోసం పనిచేస్తారు. అంటే ఇదంతా ఒక రకంగా చూస్తే ప్రతి విషయాన్ని పాలిటిక్స్ కి మతానికి ముడిపెట్టడం అంటారు కదా, అలాంటి. ఇదే కాదు, ఇంకో వార్త ఏమొస్తుంది అని అంటే వీళ్ళు దాదాపుగా ఒక తొమ్మిది వేల మందికి రోజు అన్నం పెట్టారు. అది ఎన్ని రోజులు? నలభై రోజుల పాటు ఒక భండారా లాంటిది పెట్టారు అనే వార్త కూడా వస్తుంది. ఇదే కాకుండా దాదాపుగా కొన్ని ఒక వంద మందికో ఒక వెయ్యి మందికో నిరుపేదలకి పెళ్లిళ్ళు కూడా చేశారు. వాళ్ళ ఇంటికి ఏవేవైతే కనీసమైన సౌకర్యాలు ఉంటాయో, బెడ్డు లేకుంటే ఇలాంటివన్నీ కూడా కామన్గా వాడే అల్మారాలు ఇవన్నీ కూడా ఇచ్చారు అనే వార్త వస్తుంది. సో వాళ్ళు ఏం చేయాలనుకుంటారు, వాళ్ళు ఎలాంటి సర్వీస్ చేయాలనుకుంటారో అది వాళ్ళ ఇష్టం. ఎందుకంటే డబ్బులు వాళ్ళవి. వాళ్ళు ఎవరో ఎవరినో దోచుకొని మోసం చేసుకొని కరప్షన్ ద్వారా సంపాదించింది కాదు, బిజినెస్ చేసి సంపాదించింది. వాళ్ళని తప్పుపట్టే హక్కు అట్లీస్ట్ కరప్షన్ చేసి మోసం చేసి సంపాదించే వాళ్ళకైతే లేదండి. సో ఈ విషయమై మీరేమంటారు? ఈ వీడియో కింద కామెంట్ రూపంలో పెట్టండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందు వస్తాను. ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.